హాయ్ అండి, నమస్తే. నేను మీ Meeseva Anusha. కోర్టులో జాబ్స్ పడ్డాయి కదా, అవి ఎవరు అప్లై చేసుకోవాలి, ఏ ఏ పోస్టు కింద ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మొత్తం టోస్ట్ టోటల్ పోస్టులు ఎన్ని ఖాళీగా ఉన్నాయి అనే దాని గురించి నేను మీకు ఒక వీడియో చేసి పెట్టాను కదా ఆల్రెడీ. ఇప్పుడు నేను మీకు ఈ ఒక్కొక్క జిల్లాలో అంటే మేడం మాది సిద్దిపేట, మేడం మాది వరంగల్, ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనేసి చాలామంది అడిగారండి. అందుకోసం అనేసి ఈ వీడియో చేసి పెడదామని పెడుతున్నాను. ఈ కోర్టులో మొత్తం ఎనిమిది వందల యాభై తొమ్మిది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇది పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఆరు సంవత్సరాల లోపు ఉన్నవారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మనకు అప్లై చేసుకోవడానికి దీనికి ఆల్రెడీ ఏజ్ రియలైజేషన్ ఐదు సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతేనేమో పది సంవత్సరాలు ఉందండి. అప్లై చేసుకోవచ్చు అనుకుంటే మంచి ఏజీ అంటే చాలా తక్కువ ఏజ్ కాకుండా కొంచెం ఎక్కువ ఏజ్ ఉన్న వారు కూడా అప్లై చేసుకోవడానికి ఇచ్చారు కాబట్టి ఇది అప్లై చేసుకోండి. చాలా పోస్టులు ఉన్నాయి. ఇందులో తొమ్మిది రకాల పోస్టులు ఇచ్చారు. తొమ్మిది రకాల పోస్టులకి వెళ్ళి ఒక్కొక్క దాంట్లోకి వెళ్ళి అంటే ఒక దాంట్లో ముప్పై ఐదు అట్లా పోస్టులు ఖాళీగా ఉన్నాయి కదా, అందులో నుంచి వెళ్ళి మొత్తం ఎనిమిది వందల యాభై తొమ్మిది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇది ఏ జిల్లా నుంచి వెళ్ళి ఎంతమందికి ఖాళీగా ఉన్నాయి, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అనే దాని గురించి ఇప్పుడు నేను మీకు వీడియో రకంగా చూపిస్తాను. ఫస్ట్ వీడియో చూడండి, తర్వాత మాట్లాడుకుందాము. మీకు నోటిఫికేషన్ ఎలా డౌన్లోడ్ అయింది, ప్లస్ నోటిఫికేషన్లో ఏమేమి ఇచ్చారు అనే దాని గురించి నేను ఇప్పుడు మీకు క్లుప్తంగా వివరించి చెప్తానండి. ఫస్ట్ నేను నోటిఫికేషన్ డౌన్లోడ్ చేశాను చూడండి. ఇది నోటిఫికేషను. మనకి నోటిఫికేషన్లో వచ్చేసి జూనియర్ అసిస్టెంట్ ఇక్కడ సైట్ ఇచ్చారు, T S H C dot G O V dot in అండి. ఈ సైట్లోకి వెళ్ళి మనం ఇది ఓపెన్ చేసి అప్లై చేసుకోవాలనుకునేవారు అప్లై చేసుకోవచ్చు. ఇరవై నాలుగో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు స్టార్ట్ అయింది. పదమూడో తారీఖు రెండో నెల లాస్ట్ డేట్ ఉందండి అప్లై చేయడానికి. మనకి నైట్ పన్నెండింటి దాకా ఉంటుంది అంట. ఎన్నో తారీఖు? పదమూడో తారీఖు. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఇదే డేట్, సేమ్ అదే డేట్ ఇచ్చారు ఇక్కడ కూడా. మనకి ఎగ్జామ్ డేట్ వచ్చేసి అందాదా ఏప్రిల్లో ఉండొచ్చు అనేసి ఇచ్చారండి. కొంచెం ఇంపార్టెంట్ ఏమో మాత్రమే చెప్తాను, అందుకోసం అనేసి నోటిఫికేషన్లో ఇచ్చిన వాటిని మనం ఒక్కొక్కటి చూసుకుంటూ కిందికి వెళ్ళిపోదాము డేట్లకి. ఇక్కడ ఏజ్ వచ్చేసి నేను చెప్పాను కదండి, పద్దెనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి నలభై ఆరు సంవత్సరాల వరకు ఒకటో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాటికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి నలభై ఆరు సంవత్సరాలు ఉండాలట. ఇక్కడ ఏమిచ్చారు అని అంటే ఎస్సీ ఎస్టీ బీసీ వారికి ఐదు సంవత్సరాలు సడలింపు ఉంటుంది. అంటే మనం నలభై ఆరు సంవత్సరాలకు ఈ ఎస్సీ ఎస్టీ వారు ఈ ఐదు సంవత్సరాలను కలుపుకొని చేసుకోవాలి, అప్లై చేసుకోవచ్చు. ఆ ప్లస్ అది ఏంటిది మన ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఎస్సీ ఎస్టీ వారికి, ఇవి మిగతా వారికి ఈ టెన్ ఇయర్స్ సడలింపు ఉంటుందటండి. అంటే ఏంటిది ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వారికి టెన్ ఇయర్స్ సడలింపు ఉంటుంది. మిగతా వారికి అంద అందరికి వచ్చేసి ఐదు సంవత్సరాలు మాత్రమే సడలింపు ఉందండి ఇది. ఓకే, ఈడబ్ల్యూఎస్ ఎలా అప్లై చేసుకోవాలి దాని గురించి ఇవన్నీ క్లుప్తంగా ఇచ్చారు ఈ సైట్లో. ఒకసారి మీరు సైట్ ఓపెన్ చేసి కూడా చూసుకోవాలి అనుకుంటే చూసుకోవచ్చు. ఓకే అండి, మనము ఒకటి ఏంటి అని అంటే ఇది అప్లై చేసుకోవడానికి కూడా బీసీ వారికి అయితేనేమో ఆరు వందలు ఉంది, ఎస్సీ ఎస్టీ వికలాంగులకు ఎక్సర్మ్యాన్కు వాళ్ళకైతేనేమో నాలుగు వందలు ఉందండి అప్లికేషన్ చేసుకోవడానికి.
ఓకే, ఇక్కడ నుంచి స్టార్ట్ అండి. ఇక్కడ మనకు ఏ ఏ జిల్లా నుంచి ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయా అనేది కూడా ఇచ్చారు కదా, నేను అది మీకు క్లుప్తంగా చూపిస్తాను. ఇప్పుడు నేను ఒక్కొక్క జిల్లా గురించి క్లుప్తంగా వివరిస్తానండి. జూనియర్ అసిస్టెంట్ ఆదిలాబాద్ అండి ఇది. ఈడబ్ల్యూఎస్ ఒకటి, ఓసీ ఎక్స్ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఒకటి, బీసీసీకి ఒకటి, ఎస్టీకి ఒకటి అండి. మొత్తం టోటల్ నాలుగు ఉన్నాయి ఆదిలాబాద్ డిస్టిక్లో. భద్రాద్రి కొత్తగూడెంలో ఓసీకి ఒకటి ఉంది, ఈడబ్ల్యూఎస్ ఒకటి, ప్లస్ ఓసీ వాళ్ళకి ఒకటి ఉంది. ఇది ఇక్కడ మొత్తం టోటల్ వచ్చేసి మూడు ఉన్నాయండి ఖాళీగా. సిబిఐ హైదరాబాద్, ఇక్కడ ఓసీ వాళ్ళకు ఒక్కటి మాత్రమే ఉందండి. ప్లస్ సిటీ సివిల్ కోర్ట్ అట ఇక్కడ, ఇది హైదరాబాద్లోనే అండి. ఓసీ ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటి, బీసీఏ ఒకటి, బీసీబీ ఒకటి, ఎస్సీ జీ టూ. అంటే ఇప్పుడు ఇది మనకు grade one, grade two, grade three అని ఇచ్చారండి ఎస్సీ దాంట్లో. ఎస్టీకి ఇంత ముందుకు లేకుండే ఇప్పుడు ఎస్సీకి అయితే ఇట్లా ఇచ్చారు, గ్రేడ్ వన్ గ్రేడ్ టూ అని కూడా ఇచ్చారు. అందుకోసం అనేసి, అంటే అంత ముందుకు ఎస్సీ వాళ్ళకు లేదండి. ఇప్పుడు సర్టిఫికేట్లో ఎస్సీ వాళ్ళకు వస్తుంది grade one, grade two, grade three అని వస్తున్నాయి. ఒకసారి గమనించండి. అట్లా ఎప్పుడు వస్తున్నాయి అక్క అని నన్ను ఒక అతను అడిగాడు, ఎస్సీ అతను. ఇప్పుడు వస్తున్నాయండి చూడండి. ఎస్టీకి ఒకటి, మొత్తం టోటల్ వచ్చేసి హైదరాబాద్లో సివిల్ కోర్టులో ఏడు ఉన్నాయండి ఖాళీగా. నెక్స్ట్ జగిత్యాల ఎస్టీ ఒకటి మాత్రమే ఉంది. జనగాం ఓసీ ఇక్కడ ఒకటి ఉందండి టోటల్. జయశంకర్ భూపాలపల్లి, ఇది మా డిస్టికే అండి. ఓసీకి ప్లస్ ఎక్స్ సర్వీస్ మ్యాన్కు ఒకటి ఉంది, బీసీసీకి ఒకటి ఉంది. అంటే రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి జయ జయశంకర్ డిస్టిక్లో. బోలెడు మంది ఉన్నారు, ఒకటి ఖాళీ. జోగులాంబ గద్వాల్ ఓసీ అది ఈ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఒకటి ఉంది, బీసీసీకి ఒకటి ఉంది, అంటే మొత్తం రెండు ఉన్నాయి. కామారెడ్డి ఈడబ్ల్యూఎస్ ఒకటి ఉందండి. ఖమ్మం బీసీఈ ఎస్సీ జి గ్రేడ్ త్రీకి ఒకటి, బీసీఈకి ఒకటి, మొత్తం రెండు ఉన్నాయి. Komaram Bheem O C ex ex service మ్యాన్కి ఒకటి ఉంది, బీసీసీకి ఒకటి ఉంది, మొత్తం టోటల్ రెండు ఉన్నాయి. మహబూబాద్ ఈడబ్ల్యూఎస్ ఒకటి ఉంది, ఓసీ ఈ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఒకటి ఉంది, బీసీసీకి ఒకటి ఉంది, ఎస్టీకి ఒకటి ఉందండి. మొత్తం టోటల్ నాలుగు ఉన్నాయి. ఇక్కడ నేను మరీ ఆ సైట్లో ఉన్న దాన్నే చదువుతూ చూపిస్తున్నాను చూడండి. మంచిర్యాలలో ఈడబ్ల్యూఎస్ ఒకటి ఉందండి. మెదక్లో ఈడబ్ల్యూఎస్ ఒకటి ఉంది, ఓసీ ఒకటి ఉంది, బీసీబీకి ఒకటి ఉంది, ఎస్టీకి ఒకటి ఉందండి. టోటల్ నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మేడ్చల్ మల్కాజిగిరి ఓసీకి ఇరవై రెండు ఉన్నాయండి. ఇక్కడైతే చాలా ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ ఏడు ఉన్నాయి, ఓసీ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఒకటి ఉంది, ఓసీ లోకోమోటివ్ అంటే డి డిజేబిలిటీ ఒకటి ఉంది, ఓసీకి వన్ ఉంది, బీసీఏకి ఐదు ఉన్నాయి, బీసీబీకి ఆరు ఉన్నాయి, బీసీడీకి ఐదు ఉన్నాయి, బీసీఈకి రెండు ఉన్నాయి, ఎస్సీ గ్రేడ్ టూకి ఐదు ఉన్నాయి, ఎస్సీ గ్రేడ్ త్రీకి మూడు ఉన్నాయి, ఎస్టీ ఫోర్ ఉన్నాయి. అంటే మొత్తం వచ్చేసి అరవై రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ ఉన్నాయండి. ప్లస్ హైదరాబాద్ ఓసీ టూ ఉంది, ఈడబ్ల్యూఎస్ ఒకటి ఉంది, ఈ బీసీఈ బీసీఏ సారీ ఏ ఒకటి ఉంది, బీసీ బి ఒకటి ఉంది, ఎస్సీ అంటే గ్రేడ్ వన్ ఒకటి ఉంది, బీసీ సారీ అండి ఎస్సీ గ్రేడ్ వన్ గ్రేడ్ టూలో ఒకటి ఉంది, ఎస్సీ గ్రేడ్ త్రీలో ఒకటి ఉంది, ఎస్టీలో ఒకటి ఉంది. టోటల్ వచ్చేసి ఎనిమిది పోస్టులు ఖాళీగా ఉన్నాయండి. ఇక్కడ నాగర్ కర్నూల్ ఈడబ్ల్యూఎస్ ఒకటి, ఓసీ ఒకటి, ఎస్టీ ఒకటి, మొత్తం టోటల్ మూడు ఉన్నాయి. నల్గొండ ఈడబ్ల్యూఎస్ ఒకటి ఉంది, నిర్మల్ ఓసీ ఒకటి ఉంది, నిజామాబాద్ ఓసీ ఒకటి ఉంది, బీసీసీ ఒకటి ఉంది, టోటల్ రెండు ఉన్నాయి. పెద్దపల్లి ఈడబ్ల్యూఎస్ ఒకటి ఉంది, ఓసీ ఒకటి ఉంది, బీసీసీ ఒకటి ఉంది, బీసీసీ బీసీఈ ఒకటి ఉంది, ఎస్సీ గ్రేడ్ వన్లో ఒకటి ఉంది, ఎస్సీ గ్రేడ్ త్రీలో ఒకటి ఉంది, టోటల్ ఎస్టీలో ఒకటి ఉంది. టోటల్ వచ్చేసి సెవెన్ ఉన్నాయండి. రంగారెడ్డి ఓసీ పది ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ మూడు ఉన్నాయి, ఓసీ వన్ ఉంది, ఓసీ వన్ అంటే సర్వీస్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ అట్లానే, బీసీఏ రెండు ఉన్నాయి, బీసీబీ మూడు ఉన్నాయి, B C C one, B C C D one, B C C E ఒకటి, ఎస్సీ గ్రేడ్ వన్ ఒకటి, ఎస్సీ గ్రేడ్ టూ రెండు, ఎస్సీ గ్రేడ్ త్రీ ఒకటి, ఎస్టీ రెండు, మొత్తం ఇరవై తొమ్మిది ఖాళీగా ఉన్నాయండి. ఇక్కడ రంగారెడ్డిలో రంగారెడ్డిలో కూడా ఎక్కువనే ఉన్నాయి. రంగారెడ్డిలో సంగ సారీ అండి సంగారెడ్డి ఓసీ ఒకటి, బీసీఈ ఒకటి, ఎస్సీ గ్రేడ్ టూ ఒకటి, ఎస్టీ ఒకటి, టోటల్ పోస్టులు వచ్చేసి నాలుగు ఉన్నాయి. సిద్దిపేట ఈడబ్ల్యూఎస్ ఒకటి, ఎస్టీ ఒకటి, టోటల్ రెండు ఉన్నాయి. సూర్యాపేట ఈడబ్ల్యూఎస్ ఒకటి, ఒకటి మాత్రమే ఉంది. వికారాబాద్ బీసీఈ ఒకటే ఉందండి ఇక్కడ కూడా. వరంగల్ మా పాత డిస్టిక్ ఇది, E W S one, B C C one, S C grade two one ఉంది. మొత్తం టోటల్ వచ్చేసి మూడు ఉన్నాయండి. ఇంతే అండి టోటల్ వచ్చేసి. ఇప్పుడు నేను వీడియోలో ఏ ఏ జిల్లా నుంచి వెళ్ళి ఎన్ని ఖాళీ ఉన్నాయో చూపించాను కదండి, మీకు అందరికీ అర్థమైందనే అనుకుంటున్నాను నేనైతే. ఒకవేళ అంటే మీకు ఇప్పుడు నేను అప్లికేషన్ ఫామ్ ఒకవేళ మీరు చూడాలి అని అనుకుంటే నేను సైట్ కూడా చెప్పాను కదా, ఆ సైట్లోకి వెళ్ళి ఒకసారి అప్లికేషన్ క్లుప్తంగా చూసుకోండి. అందులో ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లారిటీగా ఇచ్చారండి. మొత్తం నోటిఫికేషన్ అంతా పంతొమ్మిది పేపర్లలో ఇచ్చారు, మొత్తం క్లియర్గా ఉంది. ఒకసారి మీరు దాన్ని కూడా డౌన్లోడ్ చేసి చూసుకొని అప్లై చేసుకోగలరు. దీనికి మనకు అప్లై చేసుకోవాలి అని అనుకుంటే కూడా అంత పెద్దగా అదేం అడగట్లేదండి. ఓబీసీ సర్టిఫికేట్, ఆధార్ కార్డు, మీది ఒక ఫోటో, ప్లస్ టెన్త్ చదివినట్టయితే టెన్త్, సెవెంత్ క్లాస్ అయితే సెవెంత్ క్లాసు, డిగ్రీ అయితే డిగ్రీ, ఇవి అప్లికేషన్స్ ఫామ్స్ తీసుకొని ఒక ఫోటో సిగ్నేచర్ తీసుకొని మీ దగ్గరలో ఉన్న మీ సేవను ఆన్లైన్ సెంటర్కు వెళ్ళి అప్లై చేసుకోండి. ప్లస్ అలాగే జీడిఎస్, జీడిఎస్కి ఎలాంటి ఎగ్జామ్ లేకుండా ఓన్లీ టెన్త్ తోటి మంచి మార్కులు వచ్చే ఉంటే కంపల్సరీ అప్లై చేయండి. మనకి రాదు అని ఎప్పుడూ అనుకోకండి అండి. అందులో వెయ్యి మంది ఉంటే వెయ్యి మందిలో మనం ఒక్కరమే ఎందుకు కాకూడదు అని అనుకోవాలి. ఆ ఉద్దేశంతో అప్లై చేసుకోండి, కంపల్సరీ వస్తాయి. ఓకే అండి, thank you. మీకు ఇందులో అయితే అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో పెట్టండి. ఇంకా వేరే వీడియో గురించి ఏదైనా కావాలనుకున్నా కూడా కామెంట్ రూపంలో పెట్టండి, నేను కంపల్సరీ దాని గురించి మీకు వీడియో చేసి పెడతాను. ఓకే అండి.